శ్రీ మహాగణాధిపతియే నమః. రామదేవుని పూజకి సిద్ధం చేసుకున్న సామాన్లన్నీ చూడండి ఒకసారి. మహాగణాధిపతి గణపతిని పసుపుతో చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. రామదేవుని పటం ఇలా అలంకరించుకున్నాను. కథ పుస్తకం పెట్టుకున్నాను. మామిడి కొమ్మ పెట్టుకుని అలంకరించుకున్నాను. పువ్వులు మా మేడ పైన పూసినవన్నీ, మారేడు దళాలు, పసుపు రంగు పువ్వులు, పువ్వులన్నీ చూడండి ఒకసారి. చూసి మందారాలు, శంకు పుష్పాలు, గులాబీ పువ్వు, మేడ మీద పూసిన పాలు, ప్రసాదం 5 ఉండలు, వడపప్పు, సలివిడి, గణపతికి బెల్లం ముక్క, దీపం కుందులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, గంట, హారతి, హారతిచ్చుకునేది అన్నీ సిద్ధం చేసుకున్నాను. 5 తాంబూలాలు కూడా పెట్టుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలం సిద్ధం చేసుకున్నాను. రూపాయి కాసులు కూడా లోపల ఉన్నాయి. 2 ఆటలతోని వాటర్ పెట్టుకుని పంచపాత్రలో వాటర్ పెట్టుకున్నాను. ఒకటి దేవునికి నివేదన చేయడానికి, ఒకటేమో మనం ఆసనం తీసుకోవడానికి సిద్ధం చేసుకున్నాను. రామదేవుని పటం పెట్టుకుని పూజకి సిద్ధం చేసుకుని ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా కథ మొదలు పెట్టలేదు. పూజ అయిన తర్వాత అలంకరణతో పూజ దీపాలతోని వీడియో పెడతాను, చూడండి. శ్రీరామచంద్రమూర్తి పీట మీద ఆశీస్సులై ఉన్నారు, చూడండి ఒకసారి.